నమస్తే, నేను Vamsi. Welcome to news chips. ఉక్రెయిన్పై యుద్ధం విషయంలో అమెరికా రష్యాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. దీంతో యుద్ధం ఏ స్థాయికి మరలా టర్ను తీసుకుంటుందని ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నాయి ప్రపంచ దేశాలు. అదే అమెరికా జలాల్లోకి రష్యా సబ్మెరైన్లు ప్రవేశించడం. అలస్కా తీరంలో బఫర్ జోన్ను దాటి ఇవి ప్రవేశించినట్లు అమెరికా కోస్ట్ గార్డ్ అయితే తెలిపింది. వీటి కదలికలను నిశితంగా గమనిస్తున్నట్లు కూడా చెప్పింది. రష్యా మిలిటరీ వెజల్ బృందంలో 2 సబ్మెరైన్లు, ఒక ప్రీగ్రేట్, ఒక టగ్ బోట్ ఉన్నాయని, ఇవి సముద్ర సరిహద్దును దాటి 30 మైళ్లు లోపలికి వచ్చినట్లు తెలిపింది. ప్రస్తుతం అమెరికా ప్రాదేశిక జలాల పరిధి బయట ఉన్న యుఎస్ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్లో ఇవి ప్రయాణిస్తున్నట్లు స్పష్టం చేసింది. సముద్రంలో మంచు పలకాలను తప్పించుకోవడం కోసం రష్యా నేవీ బృందం ఈ మార్గంలో ప్రయాణించి ఉంటుందని యుఎస్ కోస్ట్ గార్డు భావిస్తున్నప్పటికీ దాని అర్థం వేరే ఉందనైతే అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. అంతర్జాతీయ నిబంధనలకు లోబడే వీటి ప్రయాణం ఉన్నప్పటికీ వీటి కదలికలను తాము జాగ్రత్తగా పరిశీలిస్తున్నట్లు అమెరికా స్పష్టం చేసింది. బేరింగ్ జలసంధి వద్ద అమెరికా సముద్ర సరిహద్దుల్లో కోస్ట్ గార్డు పెట్రోలింగ్ నిర్వహిస్తున్న సమయంలో వీటిని గుర్తించారు. సో ఏది ఏమైనా అటు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఉక్రెయిన్ వెనకుండి యుద్ధాన్ని అమెరికానే నడిపిస్తుందనేది ప్రపంచానికి తెలుసు. ఇప్పటికైనా అమెరికా కాస్త సంయమనం పాటించి ఇరు దేశాలను శాంతి చర్చల ద్వారా ఒక పరిష్కార మార్గాన్ని చూపితే బాగుంటుంది అనేది ప్రపంచం మొత్తం కూడా కోరుకుంటుంది. సో ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.